డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని, స్వేచ్ఛ స్వాతంత్రం సమానంగా ఉండాలని వైసీపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు. ఒంగోలు వైసీపీ కార్యాలయంలో డెబ్బై ఐదవ రాజ్యాంగ అమలు దినోత్సవ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఇప్పుడు అయిపోయిందా? పట్టుకొని ఉండండి, ఒక్క నిమిషం. పూలమాల పట్టుకో. బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగం అమలులో కొంతమంది ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, ప్రశ్నించే గొంతుకలను అణచివేస్తున్నారని రవిబాబు అన్నారు. రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను స్మరించుకోవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఆర్యవైశ్య కార్పొరేషన్ మాజీ చైర్మన్ కుప్పం ప్రసాద్, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, వైసీపీ నాయకులు రొండ అంజిరెడ్డి, క్రాంతికుమార్, కార్పొరేటర్లు ఇమ్రాన్, ప్రవీణ్, రాజేష్, రవీంద్రారెడ్డి, జనార్దన్, తేళ్ల Victor Paul, Dasari Karunakar, Peter, G Shiva తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమలైన రోజు, ఆ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించుకుంటూ మా పార్టీ కార్యాలయంలో జరిగిన సందర్భం ఇది. భారతదేశం భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు. ప్రపంచంలో ఎక్కడా ఇన్ని తెగలుండరు, ఇంత విభిన్నమైన సంస్కృతులు ఉండవు, ఇన్ని విభిన్నమైన మతాలు, జాతులు ఉండవు. వీటన్నిటినీ కలిపి నడిపిస్తున్న ఏకైక శక్తి భారతదేశ రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే దేశంలో ఇంతమంది ప్రజలు, నూట నలభై కోట్ల మంది కూడా నేడు స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ దేశం ఐక్యతగా ఎటువంటి అవరోధాలు కలగకుండా ముందుకు సాగుతూ ఉంది. ప్రపంచంలో ఎదుగుతూ ఉంది. గొప్ప దేశాలతో పాటు తక్కువ కాలంలో మనకి స్వాతంత్రం వచ్చినా కూడా వేగంగా ఎదుగుతానికి కారణం ఆయన వేసిన రాజ్యాంగ పునాదులను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే, రాజ్యాంగ నిబంధనలు మరిచి అప్పుడప్పుడు కొంతమంది అధికారులు రాజకీయాలకు తలొగ్గి ప్రవర్తిస్తూ ఉంటారు, వ్యక్తుల స్వేచ్ఛని హరించాలని చూస్తూ ఉంటారు. రాజ్యాంగంలో వాక్స్వాతంత్రం కూడా ప్రజలు ఇచ్చిన హక్కు, అట్లని ఇతరులను ద్వేషించడానికో విద్వేష మాటలు మాట్లాడటానికో ఇచ్చింది కాదు. కానీ ప్రశ్నించే గొంతుకులు ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే మనుషుల్ని వేధింపులకి గురి చేయకూడదని, అది రాజ్యాంగంలోనే అటువంటి వాటి మీద మళ్ళీ చర్యలు తీసుకునే వెసులుబాటు కూడా ఉందని ఈ సందర్భంగా అధికారులకు గుర్తు చేస్తూ, రాజ్యాంగ పరిధిలో, చట్టాల పరిధిలోనే అధికారులు ప్ర పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లే ఇవాళ మనందరం కూడా స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నామన్నా అందరికి కూడా దీనికి కూడా ఇవాళ కొంతమంది ఇటువంటి మూర్ఖపు నాయకుల వల్ల రేపు ప్రతి విషయంలో కూడా ఒక దుర్మార్గమైన ఆలోచన చేసే పరిస్థితిలో ఉంది. ఇవాళ ప్రపంచ దేశాల అన్ని అన్నిటికి కూడా కోవిడ్ టైంలో వ్యాక్సిన్ సప్లై చేయగలిగామంటే ఆ ఘనత మొత్తం కూడా ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ఆ రాజ్యాంగం వల్ల మన ఈ దేశం ఇంత ముందుకు వెళ్తా ఉందని తెలియపరుస్తూ.
దాదాపు అరవై ఆరు సంవత్సరాల తర్వాత రాజ్యాంగం అమలు దినోత్సవం అని మరి ప్రభుత్వం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మరి ఒక దినోత్సవంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, దాని ముఖ్య ఉద్దేశం ఈ ఈ నవంబర్ ఇరవై ఆరో తేదీ మరి రాజ్యాంగానికి సంబంధించి ఎందుకు దాంట్లో మరి రాజ్యాంగంలో ప్రజలకు సంబంధించిన ఆర్థికంగా కానీ రాజకీయంగా అదేవిధంగా సామాజికంగా.